Bhadrachala Shri Sitaramachandra Swamy వారి ఆలయంలో గత కొద్ది రోజులుగా ప్రముఖ స్థపతి దండపాణి ఆధ్వర్యంలో సుమారు 100 కిలోల వెండితో వాకిలి నిర్మాణ పనులు నిర్వహిస్తున్నారు. దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే శ్రీరామునిగా భూమిపై సాక్షాత్కరించిన దివ్యక్షేత్రం. పూర్వం ఈ ప్రాంతంలో తహసీల్దారుగా విధులు నిర్వహించేందుకు వచ్చిన నాడు శ్రీరామదాసుగా కీర్తింపబడుతున్న నాటి కంచర్ల గోపన్న ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి స్వామివారికి సుందరమైన ఆలయాన్ని నిర్మించారు. అనంతరం పలువురు రామభక్తులు సైతం వారికి తోచిన విధంగా స్వామివారికి పలు ప్రత్యేక ఆభరణాల మొదలు ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాల వరకు అనేకం ఈ క్షేత్రంలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో తాజాగా స్వామివారి ప్రధాన ఆలయంలోని ముఖద్వారానికి 100 కేజీల వెండితో అతి సుందరమైన స్వామివారి దశావతారాల ప్రతిమలతో ఓ తోరణాన్ని తయారు చేస్తున్నారు. ఇందులో భాగంగా దేవస్థానం తరపున కొంత వెండిని కేటాయించగా, మరోవైపు పలువురు భక్తులు సైతం వెండిని విరాళంగా అందజేశారు. ఈ నేపథ్యంలో దేవస్థానం ఈఓ ఎల్ రమాదేవి local18తో మాట్లాడుతూ నూతన వెండి తోరణం విశేషాలను వివరించారు.
మరియు ఇప్పుడు అట్లాగే మనకందరికీ తెలుసు, దేవాలయానికి సంబంధించి మనకి ఏదైతే ముఖ్యమైనటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారికి ఉన్నటువంటి ముఖద్వారం ఏదైతే ఉందో ఫస్ట్ ద్వారం అది బంగారంతో తాపడం చేయించి బంగారు కోటింగ్తో తాపడం చేయించబడి ఉంది కాబట్టి, అలాగే మనం ఇప్పుడు వెండి ద్వారాన్ని కూడా ఇప్పుడు మనం ఫిక్సప్ చేసుకుంటున్నాం. మీరు అందరు చూస్తున్నారు, ఈ 2 రోజుల నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఆ ద్వారానికి సంబంధించి మనకు మన దగ్గర ఉన్నటువంటి దాదాపుగా 80 కేజీల వరకు మనము ఇక్కడ బంగారం వెండి మనది దేవాలయం నుంచి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మిగిలిన వెండితో కలిపి మొత్తం 105 కేజీల వెండిని దండపాణి గారని హైదరాబాద్ లో మనందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇటువంటి ద్వారాలు కానీ చేస్తారు. చాలా లాంగ్ బ్యాకే మనం ఇవ్వడం జరిగింది. వారిని రిక్వెస్ట్ చేసి కనీసము ముక్కోటి లేదా శ్రీరామనవమి లోపల ఇవ్వాలని కోరుకోవడం జరిగింది. వారు వచ్చేసి 105 కేజీల వెండిని మనం అంతా చేసుకుని వారు దానికి సంబంధించినటువంటివన్నీ చేసుకొని వచ్చారు. అందులో మనకు అన్నీ తెలుసు, మన దశావతారాల్లో స్వామివారు దర్శనమిస్తున్నారు. ఆంజనేయ స్వామివారు ఉన్నారు. అలాగే ముత్తంగి అలంకారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక అదే భక్తుడు మరి మనకు ఇంకొక భక్తుడు వారు ఏం చేశారంటే రత్నాంగి అలంకారాన్ని కూడా ఇవ్వాలనుకుంటున్నారు. దాన్ని కూడా పూర్తి స్థాయిలో తయారు చేస్తున్నారు. అది కూడా రాబోయే రోజుల్లో ఉంటుంది. ఇప్పుడు శుక్రవారం సోమవారంతో పాటు రత్నాంగి అలంకారం ఇంకో రోజు అలంకరించుకోవచ్చు. అలాగే వచ్చిన భక్తులందరినీ కూడా స్వామివారు చక్కగా దర్శనం ఇస్తుంటారు. సీతారామచంద్ర స్వామి అనగానే bhadrachalam గుర్తొస్తుంది కాబట్టి భద్రాచల క్షేత్రాన్ని ఇక ముందు ముందు కూడా మనం అన్ని కూడా ఆన్లైన్ లో పెట్టాము. ఆ ఆన్లైన్ లో చూసి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి మన ఆన్లైన్ లో ఎలాగో బయట టికెట్స్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఇక్కడికి కావాల్సినటువంటి పూజల్ని 24 పూజల్ని తలంబ్రాల్ని కూడా వెబ్సైట్ లో పొందుపరచడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. అలాగే తరలి రావాలని. జై శ్రీరామ్.
ఆంధ్రాలయంలో వెండి ద్వారం చేస్తున్నామండి. సుమారు ఒక 103 కిలో వస్తుంది. అది మొత్తం పాతకాల కర్వింగ్ వర్క్స్, పాతకాల కర్వింగ్ వర్క్స్ చేస్తున్నాము. అందులో గండాబేరుండాలు, హంస, నెమలి అదన్నీ వస్తుంది. ఆళ్వార్లు 12 మంది ఆళ్వార్లు, దశావతారాలు, ఆంజనేయులు, గరుడన్, తర్వాత డమ్మక రామదాస్ గారు, డమ్మక పక్కన హైలైట్ అవడానికి కోసం మూర్తి భద్రాచల రాముల వారు గోల్డెన్ కలర్లో అది సపరేట్గా చేసాము. పైన ఏమో చంగు చక్ర నామంకు హనుమంతుని గరుడన్ గొడుగు పెడుతున్నట్టు కొంచెం విశేషంగా అది చేశాను. అన్ని మంచిగా టైట్ ఫిట్టింగ్లో, ఒక 50 సంవత్సరాలు ఏం కాదు, అట్లా మంచి టైట్ ఫిట్టింగ్లో మనం మంచిగా ప్యూర్ వెండిలో చేసామండి ఇది.